SumanTV presents Mom's కిచెన్కి స్వాగతం. సాధారణంగా మన ఇంటికి ఎవరైనా వస్తే ముందు మంచినీళ్ళు అడుగుతాం, తర్వాత కాఫీ టీ అంటాం. ఎండాకాలం మాత్రం ఏదైనా నిమ్మకాయ రసము, షర్బత్తో, ఫ్రిడ్జ్లో ఉన్నవి ఏమైనా తీసి రసనాలు ఏవో ఒకటి ఇస్తుంటాం కదా. majjiga ఇవ్వటం పురాతనమైన సాంప్రదాయం. అయితే మజ్జిగని ఇప్పుడు లేటెస్ట్గా lassi అంటున్నాం అనుకోండి. లస్సీలో రకరకాలు చేసుకోవచ్చు. ప్రతిరోజు వెన్న తీసిన majjiga తాగడానికి ఇవ్వగలిగితే దానంత బెస్ట్ మెథడ్ ఇంకొకటి లేదు. అయితే రోజువారీ వెన్న ఎవరు తీస్తాము, తీలేకపోతాం. అయితే ఫ్రిడ్జ్లో పెరుగు ఉంటుంది, అప్పటికప్పుడు చేసి పెట్టేటువంటి ఏ పెరుగుతోటి చేసే lassi అయినా కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. భోజనాల తర్వాత తాగటానికి బాగుంటుంది, ఎండాకాలం సాయంకాలాలు తాగేందుకు బాగుంటుంది. అయితే 2-3 రకాల majjiga వెరైటీస్ చూద్దాం. మామూలుగా ఇందులో ఏముంటుందండి పెద్ద వంటకం, చాలా సింపులే కదా. majjiga ఏం చేస్తాం, కాస్త కవ్వంతో చిలికేసి కొంచెం పల్చగా చేసి అందులో ఏదో నిమ్మకాయో అల్లం ముక్కో లేదా కరివేపాకు, మన దొడ్లో దబ్బ చెట్లు ఉంటే దబ్బాకులు, నిమ్మాకులు కూడా వేసుకోవచ్చు. ఏమైనా వేసి ఒక అరగంట వదిలేస్తే దాని వాసన, ఆకుల తాలూకు వాసన మజ్జిగకి పడుతుంది, కమ్మని వాసన వస్తుంటుంది, హాయిగా తాగటానికి చల్లగా ఉంటుంది. అసలు మజ్జిగని చల్ల అనటమే పద్ధతి. బందర్లో చల్లరాస్తా అనే ఒక ప్లేస్ ఉంది, దాని పేరే అది చల్ల రాస్తా. ఆ దారిలో majjiga అమ్మేవాళ్ళు అనమాట. మజ్జిగని మా వైపు అంతా చల్లనే అంటాం, చల్ల చేయటం అంటారు majjiga చేయటాన్ని. మనం ఇప్పుడు majjiga అనేస్తున్నాము. ఈ చల్ల అని ఎందుకంటారంటే అది తీసుకున్నా ముట్టుకున్నా చల్లగా ఉంటుంది కాబట్టి. సో ఈ 2-3 రకాలు చూద్దాం. ఫస్ట్ వెరైటీ పంజాబీ lassi. దాంట్లో ఏంటంటే ఇతోధికంగా బాగా పంచదార వేసి చిక్కగా చాలా తక్కువ నీళ్ళతోటి గ్రైండ్ చేసేస్తారు, చిలికేస్తారు బాగా. చిలికేసేయటం, పోసేయటం గ్లాస్లో ఒకటి. రెండో వెరైటీ గుజరాతీ వెరైటీ. ఈ గుజరాతీస్ ఎలా చేస్తారంటే హెవీ మీల్స్ తర్వాత ఒక బ్రహ్మాండమైన lassi ఇస్తారు. అందులో వాళ్ళు కొంచెం అల్లం రసం, వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా కొత్తిమీర వేసిస్తారు. ఈ ఇంత హెవీ మీల్స్ బాగా జిడ్డు జిడ్డుగా ఉండే పదార్థాలు, ఆయిలీ ఫుడ్ తిన్న తర్వాత ఆ majjiga తాగితే ఎంత బాగా జీర్ణమవుతుందో, బాగుంటుంది అది కూడా. ఈ రెసిపీ మన దగ్గర కొంచెం తక్కువ, మనకంతా పంజాబీ లస్సీలే తాగుతున్నాం మనం, పంచదార వేసినవి. యాక్చువల్గా పంచదార వేసింది అంత హెల్దీ కాదు, వెయిట్ పుటాన్ చేస్తామని భయం కూడా ఉంటుంది. అయితే మూడో వెరైటీ మన లోకల్ వెరైటీ, ఆంధ్ర స్పెషల్ పల్చని majjiga. అందులో ఆ కరివేపాకు, అల్లం ముక్కలు వేసింది. సో ఈ మూడు చూద్దాం ఇవాళ. మన దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేదా చక్కగా చల్ల కవంతో ట్రెడిషనల్గా ఓ బుజ్జి కవంతో చిలకచ్చు. చేతి కొద్దీ చిలికితే కానీ నురుగు రాదు, బాగా చాలాసేపు చిలకాలి. అదే ఏదైనా నిన్న న్యూట్రీబుల్లెట్ లాంటిదో మిక్సీ జారో అయితే తొందరగా అయిపోతుంది. ఈజీ మెథడ్ చూపిస్తున్నాను అనమాట. ఓ మిక్సీ జార్లో సగానికి పైగా పెరుగు వేసేసేయండి. ఒక హాఫ్ గ్లాసు పెరుగు అనుకోండి. ఇది ఒక ఫుల్ గ్లాస్ lassi అవుతుంది, అంతకంటే అవదండి. ఓ అర లీటర్ పెరుగుని కనుక చిలికితే ఓ 3 గ్లాసులు అటు ఇటుగా అవుతుంది. ఇది నేను చూపిస్తున్న పరిమాణం కనిపిస్తోంది కదా, దీని లెక్కకే అన్నమాట. దీనికి సరిపడా ఒక 4 స్పూన్లు, అంటే ఒక 200 గ్రామ్స్ బౌల్కి ఈజీగా 4-5 స్పూన్లు పట్టేస్తుంది అనమాట పంచదార. దీంట్లో నీళ్లు చాలా తక్కువ పడతాయండి, ఎక్కువ నీళ్ళు పోయక్కర్లేదు. పర్ఫెక్ట్ మీగడ పెరుగు కనుక ఉంటే మీగడతో సహా వేసేసామనుకోండి, ఆ వెన్న పైకి తేరి ఉంటుంది కదా, అది ప్యూర్ పంజాబీ lassi అవుతుంది, చాలా బాగుంటుంది. మీగడ లేని పెరుగు అనుకోండి, అంత మీగడ కనిపించదు కదా, అంత జిడ్డు కనిపించదు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఫ్రెష్ వెన్నే ఈ గ్లాస్లో పైన కొంచెం వెన్న వేసి, లేదా చిలుకుతున్న మీగడని వేసి, మలాయి అంటారు, మలాయి మార్కేదైనా అని చెప్తుంటారు, ఆ చిన్న మీగడని వేసి ఇస్తారు. బాగా జిడ్డుగా ఉంటుంది, తాగితే మంచి హెవీగా ఉంటుంది. 2-3 గంటల పాటు ఆకలి దాహం వెయ్యం. చిక్కగా నురుగులేంతున్న ప్యూర్ పంజాబీ lassi ఎంత బాగుందో చూడండి. దీన్ని ఒకే ఒక్క చిటికెడు వేయించిన జీలకర్ర పొడి, వాసన బాగుంటుంది అంతే. ఇందులో ఇంకా వెన్న మీగడ అన్నీ వేస్తే చాలా జిడ్డుగా అయిపోతుంది. ఇలా పంచదారతో తాగితే ఎండాకాలపు వేడంతా తీసేస్తుంది, చాలా హాయిగా ఉంటుంది. దప్పికొని ఉన్న వాళ్ళకంటే ఎండలో నుంచి తిరిగి వచ్చిన వాళ్ళకి, వాళ్ళు వచ్చిన ఒక అరగంట తర్వాత కనుక ఇది ఇస్తే వడకొట్టకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. And the second variety, and రెండో రకం పెరుగు మజ్జిగండి ఇది. దీన్ని కూడా ఎక్కువే తీసుకోవాలి. అయితే ఇందాకటంత అతి చిక్కగా ఉండక్కర్లేదు, అంత జిడ్డుగా కూడా ఉండదు. ఇదేంటంటే చిక్కగా ఉంటుంది అంతే. దీంట్లో యాడ్ చేస్తున్నటువంటి ఇంగ్రీడియంట్స్ వల్లే దీని రుచి వస్తుందన్నమాట. దీంట్లో కొంచెం అల్లం రసం, దీనికి సరిపడానే వేస్తున్నాను. అల్లాన్ని కొంచెం గీరేసి మనం గ్రేట్ చేస్తాం కదా, క్యారెట్లు అవి గ్రేట్ చేసుకునే దాంతో గ్రేట్ చేసేసి రసం తీసుకోవచ్చు. పిండేస్తే జ్యూస్ వస్తుంది. దీంట్లో నోటికి తగిలే రకంగా ఉండకూడదు అల్లం, జస్ట్ జ్యూస్ అన్నమాట, ఇంతే. అల్లపు రసము, తర్వాత కొంచెం ఆ మాత్రం కొత్తిమీర, తర్వాత ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఇది వేయించిన పొడే కావాలి, ఎక్కువ అవ్వకూడదు, చేదైపోతుంది, కొంచెంగా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఉప్పు. అయితే ఇందులో మనము ఈ ఉప్పు ఉంటుంది కదా, నల్ల ఉప్పు కూడా వేసుకోవచ్చండి. మనం వైపు జనాలు రిలీజ్ చేస్తారో లేదో చూసుకోవాలి, ఎందుకంటే అది మనకి చాట్ మసాలా వాసన వస్తుంది, తర్వాత పానీపూరి స్మెల్ వస్తుంది. వీళ్ళు రిలీజ్ చేయడాన్ని బట్టి ప్రజలు జనం మనం ఎవరికి జ్యూస్ ఇవ్వబోతున్నామో ఈ majjiga వాళ్ళ గనక నచ్చితే అది వేయండి, అదర్వైజ్ మామూలు ఉప్పు వేసేసుకోవచ్చు. ఒక్కసారి తిప్పేద్దాం. ఈవెన్గా కలిసిపోయిన మజ్జిగని డైరెక్ట్గా సర్వ్ చేసేసుకోవచ్చు. ఒక చిటికెడు అలా ఊరికే వేసామా అనిపించేలాగా జీలకర్ర పొడి వేయటం, కొత్తిమీరతో గార్నిష్ చేసేయటం, అందించేయటమే. ఇక మూడో రకం, దీనికి దీంతో పని లేదండి, మనం కవ్వంతో చేసుకుందాం ట్రెడిషనల్గా. బుజ్జి కవ్వ ఉంటే దాంతో majjiga చిలికేసేయండి. మామూలుగా ఈ majjiga చిలకటానికి ఒక పాత పద్ధతి చెప్తారండి, చెక్క కవ్వంతో చిలకాలని. majjiga ఇలా చిలికేటప్పుడు దాంట్లో ఏర్పడేటువంటి కరెంట్స్, ఈ వేగం వల్ల ఒక రకమైన విద్యుత్ ఉత్పత్తి అవుతుంది కదా, అది ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా కవ్వం ఉండాలట. కవ్వం ఉంటే కృష్ణుడు ఉన్నట్టు, ఆరోగ్యానికి మంచిది, మనకి కృష్ణ సాన్నిధ్యం ఉన్నట్టు. ఆయనకి కవ్వం అంటే ఇష్టం, చిన్నప్పుడు బాగా ఆడుకునేవాడు. పెరుగుని ముందు బాగా చిలికాకే నీళ్ళు పోసుకోవాలి. బాగా చిలికేసామండి. దీంట్లో ఏం చేద్దామంటే కొంచెం చిన్న అల్లం ముద్ద, మనం ఏం చేయొచ్చు, అల్లాన్ని ఒక దెబ్బ కొట్టి అలా కచ్చకచ్చగా ఉన్నా పర్వాలేదు, మెత్తగానే ఉండాల్సిన అవసరం లేదు. అది వేసేస్తే బాగా నానిపోతుంది, అది అడుగు నుండిపోతుంది, మనం majjiga పైనుంచి వంచేసుకోవచ్చు. తర్వాత కాస్త కరివేపాకు. కరివేపాకుని ఎప్పుడు తిరగమాతలు వేసేటప్పుడు కూడా నలపాలని చెప్తారు, సువాసన బయటకు వస్తుందని. కొద్దిగా అది ఒక అర స్పూను ఉప్పు. majjiga మరీ కమ్మగా ఉంటే కనుక ఎక్కువ ఉప్పు వేయబోకండి, కాస్త పుల్ల majjiga అయితే ఎక్కువ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కవ్వం కడిగేదాకా నీళ్ళు. మనం ముందు చేసుకున్న రెండు లస్సీలు కూడా చేయగానే సర్వ్ చేయొచ్చు. చిల్డ్గా కావాలంటే ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగుతో చేసుకోవచ్చు. బట్ మనం ఇలాగా అల్లము తర్వాత ఏమో ఈ కరివేపాకు వేసిన మజ్జిగను మాత్రం కొంచెం ఒక 2 గంటల ముందు చేసుకోవాలి. ఈ వాసన దానికి పట్టాకే ఇది సర్వింగ్ బాగుంటుంది.
ఇదిగోండి మూడో majjiga. మన మూడు రకాల మజ్జిగలు రెడీ అయినాయండి. Sweet Punjabi lassi, sour Gujarati lassi and పల్లెటూరి majjiga. వీటిలలో మీరు ఐస్ క్యూబ్స్ వేసి సర్వ్ చేయండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేయండి, కుండ నీళ్ళు పోసి సర్వ్ చేసినా సరే దీన్ని ఇంకా కొంచెం పలచగా కూడా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీవేవైనా కొత్త కొత్త ఐడియాలు ఉంటే అవి మాకు మెసేజ్ చేయండి.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.